meenarasi వారికి అనుకున్న కార్యక్రమాలు కాస్తంత నత్తనడకన సాగుతాయి. చేపట్టినటువంటి ఉద్దేశము, ఆ ఉత్సాహము అది జరిగి పూర్తయ్యేంత వరకు కొనసాగకపోవచ్చు. ఎన్నో రకాల ఫ్లక్చుయేషన్స్ అనేవి ఏర్పడటము, మధ్యదారిలోనే నీరసించిపోవడము, ఈ రకమైనటువంటి ప్రభావం ఎక్కువగా ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. శుభకార్యాలకు సంబంధించిన విషయాలలో, కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలలో, ప్రత్యేకించి ఉద్యోగం రీత్యా మీకున్నటువంటి బాధ్యతల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మనకు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్కి వన్ ఫార్టీ పర్సెంట్ మనం ఖచ్చితంగా మనం చేసి తీరాలి. అవి ఆ విధంగా మనం చేయగలగాలి. అప్పుడే మనం ఈ యొక్క పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోగలుగుతాము, నిలబడగలుగుతాము. లేదా కొన్ని సందర్భాలలో ఉద్యోగం చేజారే ప్రమాదము, అవకాశము ముమ్మాటికి ఉంది. అప్రమత్తంగా ఉండండి. మీ పేరు మీద ఉన్నటువంటి వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వ్యాపారం రొటేషన్ లో ఉన్నప్పటికీ, ఆదాయం కనువిందు చేసినప్పటికీ కాసు కూడా దాచుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని రకాలైనటువంటి హామీలకి, పథకాలకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. కొంతమంది నమ్మబలికిచ్చటం, మీరు కూడా రండి, ఇక్కడ పెట్టుబడి పెట్టండి, మంచి పరిస్థితులు ఉంటాయి, మంచి రిజల్ట్ ఉంటుంది, అసలు మీరు చాలా ఆశ్చర్యపోతారు అని ఈ రకమైనటువంటి అసత్య ప్రచారాలకి, స్కాములకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. మీ ధనం మీ చేతిలో ఉంటేనే అది సురక్షితంగా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాల రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. స్త్రీల ద్వారా విశేషమైనటువంటి ప్రాముఖ్యతని తెచ్చుకోగలుగుతారు, కలిగి ఉంటారు. పది మందిలో మిమ్మల్ని పొగిడేవారు ఎక్కువగా తారసపడుతుంటారు. సాధ్యమైనంత వరకు మామూలుగానే ఈ కాంప్లిమెంట్స్ ని స్వీకరించండి. ఎక్కువగా ఆశపడవద్దు, ఆ తర్వాత నిరాశ పడవద్దు. ఇది ప్రస్తుతానికి తాత్కాలికమే. దీని ద్వారా మంచి పరిణామాలు ఉంటాయి, మంచి స్నేహితులు ఏర్పడతారు, మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఉత్తరోత్తర భవిష్యత్తు కార్యాచరణలో కూడా వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద బాగా ఉంటుంది. ఇప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే దశమ స్థానంలో శుక్రుడు, ఆ తర్వాత లాభస్థానం, ఆ తర్వాత వ్యయస్థానం. మనం చేస్తున్నటువంటి పనులలో స్త్రీల యొక్క ఆనుకూల్యత, వారి యొక్క అనుగ్రహము, వాళ్ళు మన పట్ల చూపించే అనురాగం, ఆప్యాయతతో మనం నిలదొక్కుకోగలుగుతాము. తండ్రి గారి ప్రేమని మీరు అందుకోగలుగుతారు. ఇతర ఇతర ఆస్తులకు సంబంధించినటువంటి విషయాలలో మాత్రం చేదు అనుభవాలు ఎదురవుతాయి. ఇది మినహాయించి ఇతర విషయాలు బాగుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కాస్త వ్యవధి ఉంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం శని సప్తనామావళి, దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అమ్మవారి ఆశీస్సులతో తీసుకున్న నిర్ణయాలు న్యాయబద్ధంగాను సన్మార్గంలో ఉంటాయి. తద్వారా మంచి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. కళ్యాణం కాక అవస్థపడుతున్న వారు శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.